హనుమంతుడు రావణుణ్ణి ఒకే ఒక గుద్దుతో చంపబోయాడని మీకు తెలుసా? ఒకరోజు రావణుడు హనుమంతుణ్ణి చంపడానికి వచ్చి ఒక సవాలు విసురుతాడు. మనమిద్దరం ఒకరినొకరిని గుద్దుకోవాలి, ఎవరైతే కింద పడిపోతారో వాళ్ళు ఓడిపోయినట్టని అంటాడు. రావణుడు తన పూర్తి శక్తిని ఉపయోగించి హనుమంతుడి గుండెలపై గుద్దుతాడు. నా గుద్దుకి హనుమంతుడు చచ్చిపోయి ఉంటాడు అని నవ్వుతూ చూస్తుండగా, అప్పుడు హనుమ నవ్వుతూ, ఏంటి ఇప్పుడు నువ్వు నన్ను గుద్దావా అని అడుగుతాడు. నాకైతే ఏదో చిన్నగా వాలినట్టు అనిపించింది అని అవమానిస్తాడు. ఇప్పుడు హనుమంతుడి వంతు. హనుమంతుడు రావణుడు గుద్దడానికి తన పూర్తి శక్తిని ఉపయోగిస్తూ ఉండంగా, అప్పుడు శివుడు, హనుమ వద్దు, ఇప్పుడు కనుక నువ్వు ఈ రావణుణ్ణి నీ పూర్తి శక్తితో కొడితే రావణుడు మరణిస్తాడు, రాముడు జన్మకు అర్థం ఉండదు అని ఆపుతాడు. అప్పుడు హనుమంతుడు తనకు ఉన్న బలంలో zero point zero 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 one శాతం ఉపయోగించి తన చిటికెన వేలుతో ఇలా అంటాడు. ఆ దెబ్బతో రావణుడు ఎక్కడికో ఎగిరిపోతాడు. అమ్మో, ఈ రావణుడు చచ్చాడా అని వెళ్ళి చూడగా రావణుడు మూర్ఛపోయి ఉంటాడు. నువ్వు ఏం బలవంతుడురా, నీ బలంతోనేనా నా రాముడితో నువ్వు యుద్ధం చేద్దాం అనుకుంటుంది, పోరా పో, ఇక్కడి నుంచి పారిపో అని అంటాడు. ఈ కథ సారాంశం బట్టి మన హనుమంతుడి యొక్క బలం ఏంటో మనకి తెలిసిందే. ఈ కంటెంట్కి మీరు కనెక్ట్ అయి ఉంటే జై హనుమాన్ అని కమెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం Ajaysriని ఫాలో కొట్టండి.